హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా గంగ వాళ్ళ అమ్మ గంగకి కాల్ చేస్తుందనమాట. కాల్ చేసేసి, అమ్మ గంగ, నేను మేము ఇప్పుడే మీ నాన్న నేను ఇంటికి వెళ్ళే టైంలోన అలా ఒక స్వామీజీని కలిసాము. ఆ స్వామీజీ విభూతి స్వామి. ఆ స్వామీజీ చాలా అంటే చాలా పవర్ఫుల్ ఉన్న స్వామి. అంటే నేను చెప్ప చెప్పబోతున్నది ఏంటి అంటే, నువ్వు రుద్రబాబు ఒకసారి వెళ్ళేసి ఆ స్వామీజీని కలిస్తే మీకున్న కష్టాలన్నీ పరిహారాలన్నీ పరిహారం అయిపోతాయమ్మా అనేసి అనగానే, సరే అమ్మా నేను సార్తో మాట్లాడి చూస్తాను అనేసి అంటుందన్నమాట. అలా కాల్ చే కట్ చేయగానే అప్పుడే రుద్ర వస్తాడనమాట. రుద్ర రాగానే, ఏంటి గంగా ఎవరితో మాట్లాడుతున్నావు అనేసి అంటూ ఉంటే, అదే సార్ మా అమ్మతో అనేసి అంటుందన్నమాట. ఏంటి ఏం విషయం అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే, అంటే మన కట్టాలన్నీ తీరిపోవాలంటే ఒకటే పరిహారం, అది విభూతి స్వామి అనేసి అంటూ ఉంటే, అంటే ఏంది ఎవరు అనేసి అడుగుతూ ఉంటే, మనం అక్కడికి వెళ్తే కానీ ఆ స్వామి ఏంటి అనేది చెప్తారు, మన కష్టాలన్నీ తీరిపోతాయి, వెళ్దామా సార్ అనేసి అనగానే సరే అనేసి అలా రుద్ర గంగా ఇద్దరు వెళ్ళిపోతారనమాట. అలా ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళేసే వెళ్ళగానే ఆ స్వామీజీ గంగా రుద్రని చూసేసి మీకు నరదృష్టి అనేసి అంటూ ఉంటాడనమాట. అంటే మీ కష్టాలన్నిటికీ మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తుండేది నరదృష్టి అనేసి అనగానే అప్పుడే గంగ అయితే, అవును స్వామీజీ, అంటే దీనికి ఏ పరిష్కారం లేదా అనేసి అనగానే, నేను ఇప్పుడు ఇలా ఏం చెప్పలేను, మీ ఇంటికి వచ్చి ఆ నరదృష్టి ఎలాంటిది ఎలా వచ్చింది అనేసి నేను అక్కడే మీ ఇంటిని చూసి మీ కుటుంబాన్ని చూసి చెప్తాను అనేసి స్వామీజీ అంటాడనమాట. అలాగే స్వామి మీరు ఎప్పుడొస్తారు అనేసి అనగానే, నేను రేపటి రోజు మీ ఇంటికి వచ్చి అది ఏంటి అనేసి చెప్తాను అనేసి స్వామీజీ అనగానే సరే అనేసి గంగారుద్ర అయితే వెళ్ళిపోతారనమాట. అప్పుడే అక్కడికి వీర వస్తాడనమాట. ఎందుకంటే గంగా రుద్రతో చెప్పుతున్న విషయం మొత్తం వీర వినేసి ఉంటాడనమాట. అందుకనే అలా వాళ్ళని ఫాలో చేస్తూ వచ్చేసి ఉంటాడనమాట. రుద్రగంగా వెళ్ళిపోగానే అలా స్వామీజీ దగ్గరికి వెళ్ళేసి, మీరు మా ఇంటికే వస్తున్నారు రేపటి రోజు, కానీ అక్కడికి వచ్చేసి మీరు చెప్పాల్సింది మీరు చెప్పకూడదు, నేను ఏదైతే చెప్తానో అదే మీరు చెప్పాలి అనేసి స్వామీజీకి అంటాడనమాట. అది నేను ఎలా చేయగలను, అక్కడ ఏం జరుగుతుంది అదే నేను చెప్తాను అనేసి స్వామీజీ అంటే, అలా చేయకపోతే అనేసి వీర అయితే ఆ స్వామీజీని భయపడిచ్చి డబ్బులు ఇచ్చి ఒప్పించేస్తాడనమాట. సరే అనేసి ఒప్పేసుకుంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో వీర ఏదైతే చెప్పాడో అదే విషయాన్ని అక్కడ వాళ్ళ ఇంట్లోకి వచ్చేసి రుద్ర వాళ్ళ ఇంటికి వచ్చి చెప్పనున్నాడా, లేదంటే నిజంగానే జరగబోతున్నది జరిగేది చెప్తున్నాడా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.